ఆ టైంలో రాజీవ్ గాంధీ చనిపోయారు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో ఆంధ్రలో కూడా జరిగినాయి. ఆంధ్రాలో రివర్స్లో ఇక్కడ ఎన్టీ రామారావు వచ్చారు అధికారంలోకి.
అవును. ఉమ్,
అది తేడా అక్కడ.
ఉమ్, ఉమ్.
అంటే ఆ రాజకీయం కంప్లీట్ డిఫరెన్స్ ఉంటుంటుంది అనమాట.
ఆ రాజకీయాన్ని ఉమ్, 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 ఉమ్.
ఇదే సారీ, ఇందిరాగాంధీ చనిపోయినప్పుడు ఇక్కడ ఎన్టీ రామారావు గెలిచారు దేశవ్యాప్తంగా.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఇందిరాగాంధీ చనిపోయిన టైంలో ఇక్కడ ఎవరు గెలిచారు ఎనభై మూడులో?
ఉమ్, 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 ఉమ్,
ఎన్టీ రామారావు గెలిచారు. ఇది ఆ తర్వాత జరిగినటువంటి ఇష్యూస్లో కూడా రాజీవ్ గాంధీ టైంలో దేశంలో వచ్చిన మార్పుల్లో ఇక్కడ డిఫరెన్స్ వచ్చింది.
ఉమ్, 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 ఉమ్.
అంటే ప్రతిసారి కూడా దేశమంతా ఒక ఎత్తు అయితే మనం డిఫరెంట్ ఆస్పెక్ట్లోకి పోవడం అలవాటు ఉండేది. ఈ మధ్యనే మనం ఎన్డీఏ అంటే ఎన్డీఏ, యూపీఏ అంటే యూపీఏ రూట్లో వెళ్ళాం కొంత, ఇది రాజశేఖర రెడ్డి నుంచి.
అవును. ఉమ్, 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 ఉమ్,
అంతకుముందంతా మనం కేంద్రంతో కంప్లీట్ డిఫరెంటే.
ఉమ్.
అక్కడ ఒకవైపు అయితే ఇక్కడ ఒకవైపు. ఇందిరాగాంధీని ఓడగొట్టినటువంటి కాసు, అంటే ఇందిరాగాంధీని పార్టీ నుంచి సస్పెండ్ చేసిన కాసు ఎవరు?